జయ వీరభద్ర సార్, నమో నమ. శివుడు కంటే శివుడి తీర్పుని ఎవరు ఎదుర్కోలేము, మాట్లాడలేము. కరోనా ఇచ్చినాడు, ఎవరైనా మాట్లాడినామా? దేవుడు కొట్టే దెబ్బ అంటే అట్లుంటుంది. మా నాయన వీరభద్రుడు ఆగమనం అది. వీరభద్రుడు రావడంతోనే ప్రపంచాలని భయపెట్టాలనుకున్నాడు. ప్రపంచం అంటే అంత మనుషులే కదా. అది అమెరికా, చైనా, పాకిస్తాను, లండను, ఇవన్నీ ఆస్ట్రేలియా, న్యూజిలాండు, రష్యా, ఉక్రెయిన్, ఇవన్నీ ఇజ్రాయెల్, అందరు మనుషులే కదా ఉండేది. ఒక్కసారి భయాన్ని రుచి చూపిస్తే ఉరుకులు పరుగులు, భయం గుప్పిట్లో అయిపోయే ప్రళయం వచ్చింది మాకు. ఇంకా అంతిమంగా మానవ జాతి నశించిపోతుందనే భయం నుంచి తీసుకొని వచ్చి ముందర మీకు చూపించి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి నిలబెట్టిన ఆయన వీరభద్ర వీరభోగ వసంతరాయలు. ఆల్రెడీ వచ్చినాడు. ఇంకా ప్రత్యక్షంగా మన దగ్గరకు వచ్చే టైం ఆసన్నమైంది. ఋషికొండల్లో ఆశ్రమంగా చేసుకున్నాడు. ఋషికొండలు శివుంది నాన్న. అక్కడ జగన్ కట్టాలనుకునేది మాయ. జగన్ బకరా చేసి కట్టించి ఆశ్రమం నుంచి ఇప్పుడు దిశానిర్దేశంతో మన ఆయన పాలిస్తాడు వీరభోగ వసంతరాయలు. జయ వీరభద్ర నమో నమః.